హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఒక హెల్తీ లడ్డునైతే చూపించబోతున్నాను. ఈ లడ్డును ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా healthy laddu. And hello hi, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో కంపల్సరీగా అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మనం లడ్డు చేశాక మనకు లడ్డూని విరిపితే చూడండి ఎంత బాగా ఉంది. ఓకే, నేను ఏ మెజర్మెంట్స్తో చెప్తున్నానో ఆ మెజర్మెంట్స్తో అయితే చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. గ్యాస్ పైన ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. ఈడ నేనైతే ఒక బౌల్ నిండా నువ్వులనైతే తీసుకున్నాను. నాకు అవైలబుల్గా తెల్ల నువ్వులు అయితే ఉన్నాయి. మీకు లేదు నల్ల నువ్వులు చేసుకోవాలి అని అన్నా చాలా మంచిది, నల్ల నువ్వులైనా చేసుకోండి. ఇలా మనము నువ్వుల్ని తీసుకున్నాక వాటర్ని కొంచెం అయితే ఇలా చిలకరించండి. ఓకేనా? వాటర్ని మనం ఇలా నువ్వుల పైన చిలకరించడం వల్ల ఏమవుతుంది అని అంటే అవి హీట్ అనేది అంటే బాగా వేగుతాయి, గింజ లోపలి వరకు కూడా వేగుతాయి. అందుకని వాటర్ని అయితే ఇక్కడ మనం కొంచెం ఒక 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ని అయితే తీసుకుంటాము. ఓకేనా? మీరు ఎంత ఓపికగా ఈ నువ్వులని రోస్ట్ చేస్తారో అంత బాగా అయితే ఉంటుంది మనకు లడ్డు అనేది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నువ్వులని లో ఫ్లేమ్లో మనం మంట అయితే పెట్టేసి 7 or 8 minutes అయితే మీరు రోస్ట్ చేయాలి. మీరు ఇలా కలియబెట్టకపోతే నువ్వులు లాస్ట్లో మాడే ఛాన్సెస్ అయితే ఉంటుంది, బ్లాక్గా అయితే అయిపోతాయి. అందుకని మీరు 7 or 8 minutes అయితే కలియబెట్టండి, మర్చిపోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మనం ఈ లడ్డులో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ గురించి అయితే తెలుసుకుందాము. నువ్వులు అయితే నువ్వులలో కాల్షియం ఉంటుంది. మనకు కాల్షియం దేనికి యూజ్ అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్? బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికైతే చాలా యూజ్ అవుతుంది మనకు కాల్షియము. నువ్వులు లేడీస్లో వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ని చాలా వరకు అయితే తగ్గిస్తుంది. నెక్స్ట్ నువ్వులు మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా మీరు ఇలా లడ్డు తినకపోయినా నైట్ సోక్ చేసి మార్నింగ్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో ఖర్జూరంని కూడా తీసుకుంటాము. ఖర్జూరంని మనం తీసుకోవడం వల్ల మలబద్ధకాన్ని అయితే తగ్గిస్తుంది. ఇంకా ఖర్జూరంలో పీచు పదార్థం ఉండడం వల్ల మలబద్ధకాన్ని అయితే తగ్గిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఖర్జూరంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా అయితే చేస్తుంది. నెక్స్ట్ ఇప్పటి రోజులలో ఎక్కువగా లేడీస్కి ఉండే ప్రాబ్లం బ్లడ్ అయితే ఎక్కువ ఇంప్రూవ్ కాదు, బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మన నువ్వులు రోస్ట్ అయిపోయాయి, చాలా బాగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వాటిని మనము పక్కన పెట్టి చల్లబెట్టాలి. ఓకేనా, ఇక్కడ 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే నేను తీసుకుంటున్నాను. మనం 1 బౌల్ నిండా అయితే నువ్వుల్ని తీసుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీలో 1 బౌల్ అయితే ఖర్జూరంని తీసుకోవాలి. ఖర్జూరం లోపల ఉండే సీడ్ని అయితే పక్కకు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఖర్జూరంని సేమ్ 1 బౌల్ అయితే తీసుకున్నాను. వీటిని మీరు ఒక 3 are 4 minutes ఆ నూనెలో ఈ ఖర్జూరం అనేది కొంచెం మెత్తగా అయిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అలా ఉన్నప్పుడే మనకు నువ్వులు ఇవి కలిపినప్పుడు లడ్డు చేయడానికి చాలా బాగా అయితే వస్తుంది. ఓకేనా, మీరు ఇలా వేయగానే 1 are 2 మినిట్స్కి అయితే తీయొద్దు, కంపల్సరీగా ఒక 5 మినిట్స్ అయితే మీరు దీంట్లో రోస్ట్ చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది ఇలా రోస్ట్ అవుతుంటుంది. పక్కన మనకు ఇంకొంచెం పని ఉంది. ఆల్రెడీ మనం నువ్వులని చల్లబెట్టుకున్నాం కదా, వాటిలో నువ్వులలో ఒక పావు వంతు నువ్వులని పక్కన పెట్టుకోండి. పావు వంతు నువ్వులు పక్కన పెట్టుకున్నాక మిగిలిన నువ్వులన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో అయితే వేయాలి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా మిక్సీ జార్లో వేసేసి పక్కన పెట్టుకున్న నువ్వులని పక్కనే ఉంచుకోండి. వీటిలో అయితే యాడ్ చేయొద్దు. వీటిని మెత్తగా అయితే మీరు మిక్సీ చేయాలి. దీంట్లో ఒక 3 అయితే ఇలాచీ వేసేయండి, చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది.
ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాక ఆల్రెడీ మనం గ్యాస్ పైన ఖర్జూరం అయితే పెట్టాం కదా, దాంట్లోకి యాడ్ చేసేయాలి నువ్వులని. ఇలా యాడ్ చేసి మీరు ఎంత బాగా కలియబెట్టాలి అని అంటే, మీరు లేట్ చేస్తున్నారు లేదు అంటే మనకు గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టారు అని అంటే మాడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక్కడ కొన్ని జీడిపప్పులను అయితే యాడ్ చేయండి. మనం నమిలేటప్పుడు లడ్డూలలో అక్కడక్కడ ఇవి మనకు టీత్కి తగిలాయంటే చాలా బాగుంటుంది. ఓకేనా, చూడ మీరు రెండిటిని అయితే కలిపి మంచిగా రోస్ట్ చేయాలి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టద్దు ఫ్రెండ్స్. మీరు మ్యాక్సిమం 5 are 6 minutes ఇలా రోస్ట్ చేశారు అంటే లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీకు కలర్ చేంజ్ అవుతుంది అని అనిపిస్తే గ్యాస్ అయితే ఆఫ్ చేయండి. ఓకేనా, అప్పటి వరకు ఇలా కలియబెట్టేది మాత్రం మర్చిపోవద్దు. ఇంకొకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా లడ్డూనైతే ట్రై చేశారా? చాలా బాగుంటుంది. పిల్లలు ఫస్ట్ టైం చేదుగా అని అంటారేమో, అస్సలు ఉండదు. అంటే ఇక్కడ మనం బెల్లం వేయట్లేదు కదా, చేదుగా ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. అస్సలు మనకు చేదుగా ఉండదు. మనము బెల్లం ప్లేస్లో ఖర్జూరంని తీసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. బెల్లం కంటే ఖర్జూరం అనేది మంచి హై ప్రోటీన్ కదా, అందుకే చెప్తున్నాను. అప్పుడప్పుడు ఇలా కొత్త కొత్త రెసిపీస్ని అయితే ట్రై చేయండి.
ఇలా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కలియబెట్టట్లేదు, గెస్ చేయండి ఎవరు కలియబెడుతున్నారు. నేను ఈ లడ్డు చేయడానికి అక్కడక్కడ మా హస్బెండ్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేశారు, ఎక్కువ హెల్ప్ చేయలేదు. ఓకేనా? ఇలా మనము ఇంకొక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే బౌల్లో ఉంచారు అని అంటే లాస్ట్లో మాడుతుంది ఆ హీట్కి. ఓకేనా? కంపల్సరీగా ఇంకొక బౌల్లో అయితే వేయండి. ఇక్కడ కొంచెం ఎక్కువగా మనకు హీట్ ఉంది, ఆ హీట్ పోతే లడ్డు చుట్టడం రాదు ఫ్రెండ్స్. గోరువెచ్చగా ఉంది అని అన్నప్పుడు మీరు ఇలా అయితే లడ్డు చుట్టండి. ఫస్ట్ అయితే ఇక్కడ చుట్టింది మా హస్బెండ్ అయితే లడ్డు చుట్టారు. నెక్స్ట్ నేను ఓన్లీ అలా పోజ్ ఇస్తున్నాను అంతే. ఇప్పుడు మనం ఇక్కడ చేయాల్సిన వర్క్ ఇంకొకటి ఉంది చూడండి. మనం ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్న నువ్వులతోటి ఇక్కడైతే మనం కోటింగ్ చేయాలి లడ్డూకి. ఇలా మనం పైన నువ్వులను వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది లడ్డు టేస్ట్ అనేది. ఇలా మనకు ఉన్న పొడినంతా కూడా లడ్డూలాగా చుట్టుకోండి. మీరు ఆ హీట్ని తట్టుకోలేరు అని అనిపిస్తే మన హ్యాండ్కి నెయ్యి అయినా రాసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మనకు హీట్గా అనిపించదు. మొత్తం చల్లారిపోయే వరకు అయితే ఉండొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంటే మనం పట్టుకోగలిగేంత హీట్ ఉన్నప్పుడు ఇలా అయితే చేయండి. మీకు అసలు నువ్వులు లడ్డు చుట్టడం ఇలా రావడం లేదు అని అనుకున్నా కూడా నెయ్యిని మన హ్యాండ్కి అప్లై చేసైనా మీరు లడ్డు చుట్టొచ్చు. ఓకేనా? నెయ్యి రాసుకున్నారు అని అన్నా కూడా లడ్డు చుట్టడం చాలా బాగా వస్తుంది. మా కిడ్స్కి అయితే ఫ్రెండ్స్ చాలా బాగా అనిపించింది. టేస్ట్ అనేది కొత్తగా ఉంది అనంట. వాళ్ళు నేను చేశాను చాలాసార్లు, మర్చిపోయారు పిల్లలు. చాలా బాగుందంట. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీ కిడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. రేపు సండే వస్తుంది కదా, చూద్దాము మన వీడియో చూసి ఎంతమంది చేస్తారు ఈ లడ్డూని ప్రిపేర్ అనేది. మీరు ట్రై చేశారు అని అంటే ఎలా ఉంది రెసిపీ అనేది మన కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన వీడియోని కొత్త వ్యూవర్స్ ఎవరైనా చూస్తున్నారు అని అంటే ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. మనకు మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాము, మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల చాలా హెల్ప్ అయితే అవుతుంది మనకు ఛానల్కి. ఓకేనా? ఇలా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే లడ్డూలన్నీ చుట్టేసాము. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్ లడ్డూలు అయితే. ఎస్టర్డే కొంచెం టైం ఉండింది మా హస్బెండ్కి, అందుకని ఇద్దరం కలిసి అయితే చేసేసాము. ఇలా లడ్డూలన్నీ చుట్టుకొని ప్లేట్లో అయితే అరేంజ్ చేసుకోండి. ఆ డే అంతా అంటే మీకు ఒక 1 అవర్ వరకు అంతా మంచి స్మెల్ అయితే ఉంటుంది. నువ్వులు చాలా మంచి స్మెల్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు తెలిసిన కొత్త రెసిపీస్ ఏమన్నా ఉన్నాయి అని అంటే మనకు పోస్ట్ చేశారంటే అవి కూడా నేను కంపల్సరీగా ట్రై చేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. మన తెలియని ఫ్రెండ్స్కి కూడా మీరు నేర్పించిన వాళ్ళైతే అవుతారు. ఇలా అన్నీ అయితే లడ్డు చేసేసుకోండి. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ చూడండి ఇన్ని లడ్డూలు అయితే వచ్చాయి నేను తీసుకున్న బౌల్ క్వాంటిటీకి. ఓకేనా? చూడండి, చూడడానికి మనకు ఎంత బాగుంది కదా. ఇలానే మనము అవుట్ సైడ్ తీసుకోవాలి అని అంటే మనం ఎంత అమౌంట్ పెడతామో ఫ్రెండ్స్, అంత అమౌంట్ పెట్టినా కూడా మనకు కరెక్ట్గా ఉంటుంది ప్రోడక్ట్. అంటే వాళ్ళు ఎలా చేస్తారో హైజీన్గా మనకు తెలియదు కదా.
మీకు టైం ఉంది అని అన్నప్పుడు కంపల్సరీగా మీరు ఇంట్లో చేయడానికి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కంపల్సరీగా షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.